ये चीज अल्लाह के लिए दी गई है, इसमें किसी का दखल नहीं हो सकता।
Justice! We want justice! Down, down, BJP! Down, down, BJP! BJP! Down, down, BJP!
దాన్ని రిజర్వ్ చేసినారు. We hope, ఎందుకంటే ఇంతకుముందు పార్లమెంట్లో బిల్లు పాస్ అయ్యే ముందు సుప్రీంకోర్టు
ఈరోజు మన మైనార్టీల రక్షణ కోసం ఇక్కడికి వచ్చిన ప్రతి సోదరునికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఎంతోమంది ఒక్క పిలుపుతో ఇమ్మీడియట్గా మేమంతా మైనార్టీతో తోడుగా ఉన్నామని చెప్పేసి వచ్చిన ప్రతి ఆర్గనైజేషన్కు నా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి. ఎందుకంటే ఎప్పుడు మైనార్టీలకు ఈ రకంగా నష్టం జరిగింది ఎప్పుడూ లేదు భారతదేశ చరిత్రలో. ఈ రకంగా నష్టపరిచారు. ఇటువంటి ఆపద సమయంలో మైనార్టీలకు మేముంటాము, ఈరోజు మైనార్టీలకు నష్టం జరిగింది, దీని తర్వాత ఇంకొకరికి నష్టం జరుగుతుంది, కాబట్టి మొట్టమొదటిసారి ఆదిలోనే దీన్ని తుంచాలి అనే ఒక సదుద్దేశంతో ఇక్కడికి వచ్చిన ప్రతి వ్యక్తికి, ప్రతి సంస్థకు నా మనస్ఫూర్తి సుమాంజలు చెప్తా ఉన్నాను. ముఖ్యంగా మనం ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు యాక్ట్ అయిన తర్వాత దీంట్లో ఉండే నష్టాలను తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్నో రకాలుగా వక్ఫ్లో ఉన్నటువంటి ఆస్తులను వీళ్ళు ధారాదత్తం చేసే రకంగా చేశారు. అందులో ముఖ్యంగా 14, 15, 25 అండ్ 26. సమయాభావం తక్కువగా ఉంది, ఎక్కువసేపు మనము ఎక్స్ప్లెయిన్ చేయలేం కాబట్టి క్లుప్తంగా చెబుతా ఉన్నాను. 14, 15 ప్రకారము ఎవరైనా ఒక వ్యక్తి ఒక ముస్లిం ధార్మిక సంస్థకు, మసీదు కానీ దర్గా కానీ దేనికైనా ఆస్తి ఇవ్వాలి అంటే అతను ఖచ్చితంగా 5 సంవత్సరాలు ముస్లింగా అయి ఉండాలి. ఇది ఎక్కడి న్యాయం? నేను ఒక టెంపుల్కి ఇవ్వాలి అనుకుంటాను, ఒక చర్చికి ఇవ్వాలి అనుకుంటాను. నా సొంతంగా కష్టపడిన ఆస్తి నా ఇష్టం వచ్చిన వాళ్ళకు దానం చేసే హక్కు నాకు లేదా? ఇది భారతదేశంలో నాకు రాజ్యాంగం ఇచ్చిన రైట్ కాదా? నా ఆస్తి నేను ఇవ్వడానికి మీ లిమిటేషన్స్ అవసరమా? ఇదే మీరు చేసేది. 5 సంవత్సరాలు ముస్లింగా ఉండాలా? సరే, దాని ప్రకారం అయితే ఒక గురుద్వారాకి ఇవ్వడానికి కండిషన్ లేదే, ఒక చర్చికి ఇవ్వడానికి కండిషన్ లేదే, ఒక టెంపుల్కి ఇవ్వడానికి కండిషన్ లేదే, కేవలం వక్ఫ్ బోర్డుకు మాత్రమేనా ఈ కండిషన్? ఏమి న్యాయం?
వక్ఫ్ బోర్డులో ఎన్ని రకాలుగా మీరు చేస్తా ఉన్నారు, ఎన్ని రకాలుగా చేస్తున్నారు. వక్ఫ్ బోర్డు అధికారాలను, వక్ఫ్ ట్రిబ్యునల్ను తగ్గిస్తా ఉన్నారు. ఒక కలెక్టర్కు 25, 26 ప్రకారము కలెక్టర్కు అధికారాలు ధారాదత్తం చేశారు మీరు. ఒక వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ వర్సెస్ గవర్నమెంట్ ఒక క్లాష్ ఉంటే, కలెక్టర్ ఉంటే కలెక్టర్ ఎవరి తరఫున ఉంటాడు? గవర్నమెంట్ తరఫున ఉంటాడు, రెవెన్యూ తరఫున ఉంటాడు. ఎన్నోసార్లు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది అది కాదు అని. అయినా మీరు మీ రాక్షస బలంతో బిల్లును యాక్ట్ చేసుకుంటా పోతారా? ఇది మైనార్టీలు ఎవ్వరు హర్షించరు, ఎదురు తిరుగుతారు ఖచ్చితంగా. దాని గురించి మేము పోరాడతాం. ఇలా అలాగే ఎక్కడైనా సరే వక్ఫ్ను డెవలప్ చేయాలి అని చెబుతా ఉన్న ఈ మోసపు బీజేపీ ప్రభుత్వం ట్యాక్స్లు 7% వసూలు చేసిన ట్యాక్స్ను 5% తగ్గిస్తారా? ఏమిది? వక్ఫ్ బోర్డును నిర్వీర్యం చేయడం కాదా ఇది? ట్యాక్స్ను తగ్గించడం, నిర్వీర్యం కావడం కాదా? ఏ రకంగా చూసినా దీన్ని నష్టపరిచేదే తప్ప వేరే ఏం లేదు. అలాగే వక్ఫ్ బోర్డు ఆస్తి 12 సంవత్సరాలు దాటి ఎవరి దగ్గరైనా ఉంటే వాళ్లకు రైట్లు వస్తాయని రకంగా చెప్తారా మీరు? 1995 యాక్ట్ ప్రకారం ఏముంది? మీరు మీ ఇష్టం వచ్చినట్టు మీ రాక్షస బలంతో చేస్తారా? ఇది ప్రజలు ఎవరు హర్షించరు. ఇటువంటి లోపభూయిష్టమైనటువంటి బిల్లుకు, ఆ బిల్లు యాక్ట్ కావడానికి ప్రధాన పాత్ర వహించింది ఇద్దరు. ఒకటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం 16 ఎంపీలతో, రెండు నితీష్ కుమార్ గారి ప్రభుత్వం 12 ఎంపీలతో. వీళ్ళు సపోర్ట్ ఇచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ కల్లిబుల్లి మాటలు చెబుతూ మైనార్టీలకు మంచి చేశామని చెప్తారా? ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ వదిలేసి మీరు బయటికి వెళ్ళండి, ఏ రకంగా మిమ్మల్ని ఎంత హీనంగా ఎంత నీచాతి హీనంగా చెబుతున్నారో చూడండి. మళ్ళీ మీరు మాట్లాడతారా? మంచి చేశామని చెప్తారా? ఇప్పుడే వక్తలు చెప్పారు, మా గుండెలో గుణపాలు ఉంచారు మీరు. మళ్ళీ మీరు మంచి చేశామని చెప్పడానికి సిగ్గు లేదా? మీరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎప్పుడూ మైనార్టీలకు మంచి చేసిన పాపనే పోలేదు. ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా నష్టపరిచారు, మళ్ళీ ఈరోజు చెప్తారా? ఇకపోతే కొంతమంది నాయకులు ఉన్నారు.